హలో అండి, నమస్తే అందరికీ, జై శ్రీరామ్. మనం రామాయణం చెప్పుకుంటున్నాం కదా, ఇది పార్ట్ టూ అనమాట. ఎవరైనా పార్ట్ వన్ చూడకపోతే చూడండి, చిన్నపిల్లల కోసం త్వరగా అర్థమయ్యే చిన్న చిన్న స్టోరీస్ అనమాట రామాయణం. ఫస్ట్ పార్ట్లో ఏముందంటే ఒక్క నిమిషం చెప్పుకుందాము. త్రిలోక సంచారి అయిన బ్రహ్మపుత్రుడు నారద మహర్షి వాల్మీకి మహర్షిని కలవడానికి వస్తాడు.
బ్రహ్మపుత్రుడు నారదమహర్షి
వాల్మీకి మహర్షిని ఏమంటాడంటే, మీరు త్వరలోనే ఆదికవి కాబోతున్నారు అని అంటారు. అప్పుడు వాల్మీకి మహర్షి, నేను ఒక చిన్న సందేహానికే సమాధానం తెలుసుకోలేకపోతున్నాను, నేను ఎట్లా ఆదికవిని అవుతాను అని అన్నాడు. అప్పుడు వాల్మీకి మహర్షి నారదుడు ఏమన్నాడంటే, మీకు కలిగిన సందేహం ఏంటో నాకు చెప్పండి, నాకు తెలిస్తే మీకు ఆన్సర్ చెప్తాను అంటాడు. తాను క్వశ్చన్ అడుగుతాడు, వాల్మీకి మహర్షి అడుగుతాడు, నారద మహర్షి చెప్తాడు. దానికి తనకు మహర్షికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదంతా ఫస్ట్ పార్ట్లో ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ బోయవాడు క్రౌంచ పక్షి. అయితే వాల్మీకి నారద మహర్షి నారాయణ నారాయణ అనుకుంటూ ఈయనకి ఆన్సర్ చెప్పేసి ఆకాశ మార్గాన వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయిన నారదుడు వెళ్ళిపోయిన తర్వాత వాల్మీకి మహర్షి తన శిష్యులందరితో కలిసి తమసా నది వైపు స్నానం చేయడానికి వెళ్తారనమాట. మిగుల రమణీయంగా ఉంది, అతి చల్లగా నిర్మలంగా ఉన్న ఆ నదిని చూడగానే స్నానం చేయాలనిపించి ఆ నది వైపు అలా వెళ్తున్నాడు. అదే సమయమున వెళ్తున్నప్పుడు ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టు పైన రెండు ఆ చెట్టు పైన రెండు పక్షులున్నాయి.
ఇది చెప్తున్నా ఇది చెప్తున్నా.
జంట జంట అనమాట. అంటే ఒక ఆడపక్షి, ఒక మగ మగ పక్షి. అవి ఎంతో సంతోషంగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నాయి. దాన్ని చూసుకుంటూ మహర్షి కనిపిస్తుంది, ఈ పక్షులు ఎంత సంతోషంగా ఉన్నాయి అని చూసుకుంటూ నడుస్తుంటాడు. ఇంతలోపు ఏమైందంటే అక్కడికి బోయవాడు వస్తాడు. బోయవాడు వచ్చి అవి అప్పటికే పక్షులు ఎంతో సంతోషంగా ఉంటాయి కదా, ఈ బోయవాడు రాగానే తను బాణం తీసి ఆ పక్షులకి కొడతాడు. అప్పుడు మగ పక్షికైతే ఈ బాణం తాకి ఆ మగ పక్షి కింద పడి చనిపోతుంది. మహర్షి అంతకుముందు నుంచి చూస్తున్నాడు, ఇవి ఎంత సంతోషంగా ఉన్నాయి కదా అని. ఈ సంతోషంగా ఉన్నాయి, ఆ సంతోషం ఎంతసేపు లేదు, ఈ మగ పక్షికి తాకి మగ పక్షి చనిపోతుంది. ఆడపక్షి చూస్తూ ఉంటుంది, ఇంకా ఏం చేయలేక ఏడుస్తుంటది అనమాట. బోయవాడు క్రౌంచ పక్షి ఇదేనండి. నెక్స్ట్ బోయవాని మరణము, ఆ బోయవాడు కూడా చనిపోతాడంట. అది ఎట్లా అనేది నెక్స్ట్ చూద్దాము. జై శ్రీరామ్.
శ్రీరామ్ జై జై
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
జై Sriram జై జై శ్రీరామ్.
Thanks for watching.